చూడండి ఫ్రెండ్స్, కువైట్ స్టైల్లో మటన్ కర్రీ అనమాట. మటన్ వాళ్ళు మరక్ అంటారు. చూడండి, రైస్ అయితే కలర్ రైస్ ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబాను కూడా మీరందరూ బాగుండాలని, ఎల్లవేళలా బాగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూసేద్దాం పదండి. కువైట్ స్టైల్లో మరకు, తర్వాత మటన్ మరకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మధ్యాహ్నం లంచ్కి ఎన్ని రకాలు తింటారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకులాగా ఒకే రకంలో తినరు ఫ్రెండ్స్, అందుకని చూపిస్తాను, చూసేయండి. ఆనియన్స్, టమాటా, అల్లము తెల్లగడ్డ పేస్ట్ అనమాట. వాళ్ళు మటన్ కర్రీ ఎలా చేసుకుంటారో చూపిస్తాను చూడండి. వాళ్ళు మరక్ అంటారు. మటన్ రెండు ముక్కలే అనమాట. చూసారు కదా ఎంతెంత పెద్ద ఉన్నాయో. అవి రెండుని కాల్ కేజీ పైన అర కేజీకి దగ్గర ఉంటాయన్నమాట. ఉర్లగడ్డ, ఇంకా కూస అవి లేవు ఫ్రెండ్స్. బెండకాయలు చూసారు కదా, బెండకాయలు ఐస్లోటి అన్నమాట. నీళ్ళు పోసి పెట్టాను. ఇవన్నీ వేసి ఇప్పుడు కూర అయితే చేస్తాను. ఎలా చేస్తాననేది చూసేద్దాం పదండి. వాళ్ళు చూసారు కదా, ప్రతి ఒక్కదానికి బెండకాయ అయితే వాడతారు. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. తర్వాత దాంట్లోనే లవంగాలు రెండు, చిన్న దాల్చిన చెక్క వేసాను. తర్వాత ఆనియన్స్, టమాటా, అల్లము తెల్లగడ్డ పేస్ట్ అన్నీ ఒకేసారి వేసేసాను. ఇప్పుడైతే అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. కువైట్ వాళ్ళు ఇలాగే చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కారపు పొడి, మిరియాల పొడి, కొద్దిగా అల్లం పొడి వేసాను. శుభ్రంగా కడిగి పెట్టుకుని రెండు మటన్ ముక్కలు అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు పొల్లు కూడా అందులోనే వేసేస్తున్నాను. అన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంక ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేస్తాను. కొంచెం ఉడికాక టమాటా పేస్ట్ అనేది బెండకాయలు వేసేటప్పుడు టమాటా పేస్ట్ వేస్తాను. ఇప్పుడైతే ఇవి బాగా ఉర్లగడ్డ కూడా వేసేసి రుచికి సరిపడంత ఉప్పు వేసి ఇప్పుడు ఉర్లగడ్డ కూడా వేసేస్తున్నాను అనమాట. అన్నీ బాగా మసాలా పట్టే వరకు కలిపి హాట్ వాటర్ అయితే పెట్టేసాను పక్కన. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ వంట చేయటము, అందుకనేసి హాట్ వాటర్ అయితే పెట్టాను. వీడియో ఏం లెంత్ ఎక్కువ ఏం లేదు, సింపుల్గానే వాళ్ళకి ఏమేమి చేశాను అనేది చూపించేస్తాను, చూసేయండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడి నీళ్ళు అయితే పోసేసాను. ఇప్పుడు మటన్ కొంచెం మగ్గాక ఇప్పుడైతే ఇంకా కలిపేసి మూత అయితే పెట్టేసేది, ఉడికిపోతాయి. ఉడికే వరకు మళ్ళీ కొంచెం ఉడికినాక టమాటా పేస్ట్, బెండకాయలు అయితే వేస్తాను. ఇప్పుడే వేసామంటే బెండకాయలు చెదిరిపోతాయి ఫ్రెండ్స్, అందుకని వేయలేదన్నమాట. చూసారు కదా వాళ్ళ వంటలు ఎలా ఉంటాయో. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకో ఉడకనిద్దాము బాగా ఒక గంట సేపు.
చూడండి ఎలా ఉడుకుతుందో, మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉడికింది కాబట్టి బెండకాయలు వేసాను. టమాటా పేస్ట్ కూడా ఇప్పుడే వేస్తాను. ఇంకా కూస, క్యారెట్ అన్నీ వేస్తాను ఫ్రెండ్స్. నేనైతే వేయలేదు, ఎక్కువ కూర ఎందుకులే అనేసి. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒకటి చిన్న ప్యాకెట్ అనమాట అది. చూసారు కదా, ఇప్పుడు కలిపి బాగా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని, నేనైతే సరిపోయేలాగా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుని, కువైట్ వంటలు సింపులే ఫ్రెండ్స్, తెలిస్తే కనుక వాటం తెలుసుంటే తొందరగా చేసేసుకోవచ్చు. సింపులే అనమాట, మనకులాగా మసాలాలు అవి ఇవి ఉండవు. చూసారు కదా, ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి ఇంకా ఉడకనిచ్చి కొంతసేపు స్టవ్ కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ కలర్ రైస్ అయితే చేశాను అనమాట. మటన్ కర్రీలోకి వైట్ రైస్ చేస్తే పిల్లలు కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అందుకనేసి ఇక్కడైతే చికెన్ వాటర్ వేయకుండా మన ఇండియా స్టైల్లో ఫ్రై చేస్తున్నాను, కేజీ చికెను. ఆ మటన్ మరక అనమాట. ఇది సలాతాకు వస్తున్నాను, సలాటా చేయడానికి. చూసారు కదా, టమాటా, క్యారెట్, కీరకాయ, కొత్తిమీర అన్నీ ఆడ పక్కన శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట సలాతా కట్ చేసుకోవడానికి. చూడండి, సలాటా కట్ చేసేసాను. ఇంకా రైస్లోకి ఇప్పుడైతే పెట్టేసేయాలి. ఇంకా వాళ్ళకి టైం అయిపోయింది తినడానికి. ఇలా మనకులాగా ఒక రకం అయితే తినరు, రోజు ఇలా చేయాల్సిందే ఫ్రెండ్స్. చూసారా, మన ఇండియా స్టైల్లో మా చికెన్ ఫ్రై చేశాను అనమాట, కారం తగ్గించి. ఇది మటన్ కర్రీ అనమాట, వాళ్ళ స్టైల్లో మటన్ కర్రీ. చూడండి, చూసారు కదా, ఆ చికెన్ ఫ్రై కూడా ఈసారి నేను ఎలా చేస్తాను అనేది వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఈరోజు చూపిద్దామంటే టైం లేదు అన్నీ చూపించడానికి, అందుకని చూపించలేదు. ఇంకా అన్నీ అయిపోయినాయి, వంటలు అయితే రెడీ చేసేసాను. చూడండి, మటన్ ముక్కలు అయితే పెట్టేశాను. ఇదైతే చికెన్ ఫ్రై చేశాను కదా, అది నిమ్మకాయ పెట్టేశాను. ఇంకంతే, మనకులాగా ఆనియన్స్ అయితే వాళ్ళు తినరు. ఇదో బెండకాయ ఆ మరకలు వేసాం కదా, అది మరక అనమాట. సలాతా, తర్వాత మజ్జిగ డబ్బా, కారం బాటిలు, ఇంకా అన్నీ పెట్టేశాను అనమాట సర్వింగ్ ప్లేట్లో. ఎత్తుకోబి ఇంకా అక్కడ పెట్టేస్తే వాళ్ళు తినేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.